హాయ్, హలో, నమస్తే, అందరికి నమస్కారం. భారతదేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక నినాదంతో జమిలీ ఎన్నికలపై నిన్న పార్లమెంట్లో నూట ఇరవై తొమ్మిది రాజ్యాంగం సవరణలు పెట్టి పెట్టి ఉన్నారు. దానికి ఓటింగ్ కూడా జేపీసీకి అప్పచెప్పడం జరిగింది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ఈరోజు నాగపూర్ వేదికగా నాగపూర్ వేదికగా ఉద్ధవ్ ఠాక్రే, ఇప్పుడున్నటువంటి బీజేపీ ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ఫడ్నవీస్తో భేటీ అయ్యారు. దీని మీద రాజకీయ సమీకరణాలు ముంబైలో, మహారాష్ట్రలో మారుతున్నాయని చెప్పవచ్చు. ఓ పక్క అజిత్ పవార్, మరో పక్క ఏకనాథ్ షిండే. ఏకనాథ్ షిండే, అజిత్ పవార్, ఫడ్నవీస్ వీళ్ళు ముగ్గురు కలిపి కూటమి ప్రభుత్వంలో భాగంగా కూటమిలోనే భాగంగా బీజేపీ ముఖ్యమంత్రిగా ఫడ్నవీస్ని ఎన్నుకున్నారు ఎన్నుకోవడం జరిగింది. సరే, ఇదంతా ఒకెత్తు అయితే ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే నాగపూర్ వేదికగా ఎందుకు ఫడ్నవీస్ని కలిసి ఉన్నారు? ఎందుకు ముఖ్యమంత్రి కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకప్పుడు స్నేహితులు, ఒక ఒకప్పుడు స్నేహపూర్వకమైనటువంటి రాజకీయాలు వెలుగేవారు వెలుగుతుండేవారు. కానీ ఈరోజు మళ్ళీ అదే స్నేహాన్ని ఉద్ధవ్ ఠాక్రే ఫడ్నవీసు ఎందుకు దగ్గర చేర్చుకున్నారు, ఎందుకు జరిగింది? ఇవన్నీ చూస్తూ ఉంటే రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారుతున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పటికైనా ఏకనాథ్ షిండే, అజిత్ పవార్ ఎప్పటికైనా దెబ్బ వెయ్యొచ్చు, ఎప్పటికైనా బీజేపీకి తెగతెంపులు చేసుకోవచ్చు, కాంగ్రెస్తో కలవచ్చు అనే ఉద్దేశంతో ముందుగానే రాజకీయ సమీకరణంలో భాగంగా ఆ ఏక ఉద్ధవ్ ఠాక్రేని అదే ఉద్ధవ్ ఠాక్రేని నాగపూర్ వేదికగా పిలిపించుకొని మీటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళు కలిశారు. అట్లాగే ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, ఈ రాజకీయ సమీకరణలు ఎట్లా ఉంటాయి, ఈ రాజకీయాలు ఎట్లా మారిపోతున్నాయి, రాజకీయంగా ఉద్ధవ్ ఠాక్రే అక్కడ ఫడ్నవీసు ఏ విధంగా జరగబోతున్నది, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే జమిలీ ఎన్నికలు ఏ విధంగా ఓటింగ్ జరగబోతున్నది, ఎలక్ట్రానిక్ ఓటింగ్ లోని అవకతవకలు జరిగాయని చెబుతున్నారు పక్క, అట్లాగే స్లిప్పుల ద్వారా కొన్ని మంచిగా జరిగాయని చెప్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే అర వందకి అరవై శాతం ఓటింగ్ అనేది ఉండాలి జేపీసీ నుంచి ఏదైతే చేస్తున్నారో అది జరుగుతుందా? ఇప్పటికే బీజేపీకి సంకీర్ణంగా తక్కువ ఉన్నదని చెప్పవచ్చు. దాంట్లో భాగంగా ఎలా జరగబోతున్నది, ఏం జరగబోతున్నది, ఇవన్నీ చూస్తూ ఉంటే మన అవన్నీ చూస్తూ ఉంటే దేశవ్యాప్తంగా రాజకీయాలు ఒక రంగు, రుచి, వాసన అన్ని కర్త కర్మ క్రియ బీజేపీ చేస్తున్నది అని తెలుస్తూ ఉన్నది. దీనిపైన మన మనతో మాట్లాడటానికి, ఏ విశ్లేషించడానికి రాజకీయ విశ్లేషకులు లోక్సత్తా ఉమ్మడి రాష్ట్రాల తెలుగు తెలుగు రాష్ట్రాల ఉద్యమ ఉద్యమ నేత బండారు రామ్మోహన్ రావు గారు మనతో పాటు ఉన్నారు. రామ్మోహన్ రావు గారు, ఒక్క విషయం చెప్పండి, ఒకే దేశం ఒకే ఎన్నిక ఒక ఎత్తు అయితే ఇది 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 జరిగింది జరగక ముందే. ఇప్పుడు మహారాష్ట్రలోని ఇంకా పదిహేను రోజులు అవలేదు ఎలక్షన్, అది ముఖ్యమంత్రి ప్రమాణం స్వీకారం చేసి, కానీ ఇంతలోనే అజిత్ పవార్కి ఏకనాథ్ షిండేకి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమంత్రి ఫడ్నవీస్కి ఏమైనా విభేదాలు వచ్చాయా? ఇవి రాకుండానే వాళ్ళతో సంకీర్ణంగా ఎట్లా కలుస్తున్నారు? ఉద్ధవ్ ఠాక్రే వచ్చి కలవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే రేపొద్దున్న ఏకనాథ్ షిండే అజిత్ పవార్ దెబ్బ వేస్తే మన ఎవరైతే ఉద్ధవ్ ఠాక్రేని అక్కడ ఇరవై సీట్లు ఉన్న ఉద్ధవ్ ఠాక్రేని సపోర్ట్ తీసుకోవడానికి ఇవన్నీ ఎత్తులు వేసిందే బీజేపీ. ఏంటి సార్, ఎలా జరగబోతున్నది మహారాష్ట్ర ఎన్నికలు? అదే మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి ఏదైతే ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి ఫడ్నవీసు, అజిత్ పవారు, ఓ పక్క ఏకనాథ్ షిండే, ఉద్ధవ్ ఠాక్రే, ఏం జరగబోతుంది, ఎట్లా జరగబోతుంది చెప్పండి సార్.
నమస్కారం. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు కావచ్చు. శాశ్వత మిత్రత్వాలు, శాశ్వత శత్రుత్వాలు ఉండవనడానికి మరొక ఉదాహరణ ఇవాళ మహారాష్ట్ర రాజకీయాల్లో కనపడుతుంది. నాగ్పూర్లో అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఇప్పటి అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మహావికాస్ అఘాడిలో ఉన్న మిత్రపక్షంగా ఉండి ఆ పక్షంలో ఇరవై సీట్లు గెలుచుకున్న ఎంబీటీ, మనకు ఉద్ధవ్ ఠాక్రే యూబీటీ, ఉద్ధవ్ ఠాక్రే వర్గం ఇరవై సీట్లు గెలుచుకున్నది మొన్నటి ఎన్నికల్లో. ఉద్ధవ్ ఠాక్రే నాగపూర్లో ప్రస్తుత ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. మహారాష్ట్ర ప్రయోజనాల కోసం ఏవైనా చేస్తాం, ఎవరితోనైనా కలుస్తాం, తప్పులేదు అని చెప్పి దాన్ని సమర్థించుకున్న ఉద్ధవ్ ఠాక్రే కుమారుడు కూడా ఈ దేవేంద్ర ఫడ్నవీస్ను కలిసిన వాళ్ళు ఉన్నారు. మహారాష్ట్ర మహారాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ఎత్తున మరి రాజకీయ సంచలనంగా మారింది ఇది. ఎందుకంటే ఇటీవలనే ఎన్నికలు జరిగితే రెండు వందల ముప్పై మూడు సీట్లతో మనకు మహాయుతి కూటమి బీజేపీ, అట్లాగే మన ఏకనాథ్ షిండే వర్గం, ఇది మన శివసేన వాళ్ళు యాభై ఏడు సీట్లు గెలుచుకున్నారు. నలభై ఒక్క సీట్లతో అజిత్ పవార్ శరద్ మన వర్గం ఏదైతే ఎన్సీపీ ఉందో నలభై ఒక్క సీట్లు, ఇవన్నీ కలిసి రెండు వందల ముప్పై మూడు సీట్లతో మరి మహా మహాయుతి కూటమి అధికారంలోకి వచ్చింది. కొంచెం ఏకనాథ్ షిండే తోకజాడించే ప్రయత్నం చేశారు. నేనే ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు, గతంలో మరి నాకు హామీ ఇచ్చారు కదా అన్నారు. తర్వాత వారం రోజుల డ్రామా, పది రోజుల డ్రామా తర్వాత ఏక్నాథ్ షిండే తగ్గి దేవ దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నూట ముప్పై రెండు సీట్లు సొంతంగా గెలుచుకున్న బీజేపీకి కేవలం ఇంకొక పద పన్నెండు సీట్లు మాత్రమే, పదమూడు సీట్లు మాత్రమే తక్కువ ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల నలభై ఐదు, మొత్తం నూట నలభై ఐదు సీట్లు సరిపోతాయి. రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లలో నూట నలభై ఐదుకు నూట ముప్పై రెండు సీట్లు వచ్చినాయి కనుక ఈ పదమూడు సీట్లు వస్తే సరిపోయేది. కానీ ఇటు పక్క ఏక్నాథ్ షిండేకి యాభై ఏడు సీట్లు ఆ వర్గానికి, అజిత్ పవార్ వర్గానికి నలభై ఒక సీట్లతో రెండు వందల ముప్పై దాటిన వాళ్ళు ఇద్దరే కలిస్తే తొంభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. కనుక ఇప్పుడు మరి ఉద్ధవ్ ఠాక్రే అవసరం ఏమొచ్చింది అంటే, ఒకవేళ వీళ్ళిద్దరూ తోకజాడించి వీళ్ళిద్దరూ ఒకటై రేపు బీజేపీని బ్లాక్మెయిల్ చేయబోతే కూడా మనకు పదమూడు సీట్లు అవసరం ఉంది కనుక మహా వికాస్ అఘాడిలో ప్రధాన పార్టీగా ఉండి దాని నాయకత్వం వహిస్తున్న ఉద్ధవ్ ఠాక్రే, బాల్ ఠాక్రే కొడుకు, బాల్ ఠాక్రే చనిపోయిన తర్వాత ఈ శివసేన పార్టీని పూర్తిగా సొంతం చేసుకున్నవారు. కాకపోతే శివసేన చీలిపోవడం వల్ల ఏకనాథ్ షిండే అటుపక్క అటు మిగిలిపోయారు. కనుక ఇప్పుడు ఇరవై సీట్లతో వస్తే సరిపోతుంది. ఇద్దరు తోకజాడించిన అజిత్ పవార్, ఏకనాథ్ షిండే ఇద్దరు తోకజాడించినా కూడా సరిపోయిన సీట్లు ఉన్నాయి కనుక రాజకీయ అవసరాల కోసం దేనైనా కావచ్చు, వచ్చే ఐదేళ్లు పూర్తి స్థాయిలో ఈ దేవేంద్ర ఫడ్నవీస్ అధికారం చెలాయించాలంటే ఒకవేళ రాజకీయ పరిణామాలు ఏవైనా సంభవించి ఏక్నాథ్ షిండే యాభై ఏడు సీట్లతోని నలభై ఒక్క సీట్లతో అజిత్ పవార్ ఇద్దరు ఏకమై రేపొద్దున వాళ్ళు తిరుగుబాటు చేసినా కూడా ఇరవై సీట్లు ఉన్న యూబీటీ అధ్యక్షుడు మనకు ఉద్ధవ్ ఠాక్రే సరిపోతారు అనే దాని మీద రాజకీయ చతురతతో దేవేంద్ర ఫడ్నవీస్ ముందడుగు వేశారనుకుంటున్నాను నేను. ఇందులో ఆర్ఎస్ఎస్ వాస్తవం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఉద్ధవ్ ఠాక్రే బాల్ ఠాక్రే వారసత్వంగా గతంలో రెండు వేల ఇరవై రెండు దాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ తాను ముఖ్యమంత్రి అయితేనే లెక్క, లేకపోతే లేదు అనే దశలో బీజేపీని తృణీకరించిన దశలో బీజేపీకి అప్పుడు నూట ఐదు సీట్లే ఉండే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మరి రెండు వేల ఇరవై రెండుకి వచ్చే కల్లా తాను మంకుపట్టు వీడకపోతే, రెండున్నరేళ్ళు మన మంకుపట్టు వీడకపోతే అప్పుడు మూడు రోజుల్లోనే ప్రభుత్వం పడగొట్టి ఈ ఉద్ధవ్ ఠాక్రే అధికారంలోకి వచ్చిండ్రు, ఇది కాంగ్రెస్తో చేతులు కలిపి. కనుక దాన్ని పడగొట్టడానికి అదే పార్టీని చీల్చి బీజేపీ రాజకీయ చతురతతో ఇటుపక్క ఏక్నాథ్ షిండేను పక్కకు తీసుకొచ్చి వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కనుక ఏమైంది అంటే రాజకీయాల్లో ఇప్పుడు రెండు పెద్ద పార్టీలు బీజేపీ కాంగ్రెస్ కొట్లాడుకున్న క్రమంలో కాంగ్రెస్ పూర్తిగా వీక్ అయింది. అక్కడ కేవలం పదహారు సీట్లతో మిగిలిపోయింది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో చూపినంత ప్రభావం కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చూపలేకపోయింది. కనుక ఇప్పుడు ఏమైందంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే ఏక్నాథ్ షిండేకు పూర్తిగా శత్రువు. తాను అధికారాన్ని గుంజుకున్నారని, ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అయ్యారని కోపం ఉంటుంది కదా. కనుక ఇప్పుడు ఏక్నాథ్ షిండేను ఏకవీర సినిమా లాగా ఒక ఒంటరి చేయడానికి వీలుగా, ఏక్నాథ్ షిండేను ఒక్కరిగా చేయడానికి వీలుగా ఉద్ధవ్ ఠాక్రేను బీజేపీ ఉపయోగించుకుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీ ఇప్పటికే మహారాష్ట్రలో బాగా ప్రభావం చూపెట్టే రెండు పార్టీలను చీల్చింది. ఒకటి ఎన్సీపీ, మొదటి నుంచి జాతీయ పార్టీ చాలా రోజులు, తర్వాత ఇప్పుడు హోదా కోల్పోతున్నా కూడా ఎన్సీపీ జాతీయ పార్టీ నుంచి మరాఠా యోధుడు శరద్ పవార్ను వీక్ చేయడానికి ఆయన తమ్ముడి అజిత్ పవార్ను పక్క తీసుకొని రావడం, దాంతో అజిత్ పవార్ మన ఇటు బీజేపీతో చేతులు కలిపి ఒకవేళ ఏక్నాథ్ షిండే సహకరించకపోయినా నేను బీజేపీతో సహకరిస్తానని నలభై ఒక్క సీట్లు ఆయన కనుక అన్నారు. ఏ రకంగా చూసినా ఇరవై సీట్లు కాదు, ఆఖరికి పదహారు సీట్ల కాంగ్రెస్ కలిసినా ప్రభుత్వం అయితే ఉంట ఉంటుంది. అంటే కలవదు, బీజేపీ కాంగ్రెస్ ఎట్లా కలుస్తుంది? కానీ నేనేమంటున్నానంటే వాళ్ళకి కావాల్సింది పదమూడు సీట్లు తక్కువ ఉన్నాయి ఏకంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. అవతల వాళ్ళందరూ కలిసిన నూట నలభై సీట్లు రావు. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే మూడు ముక్కలాటలో, అంటే ఆరు ముక్కలాట అనొచ్చు, రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్.